Hi guys, very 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 good morning. నేను మీ బ్లాక్ స్టార్ జయనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఉగాది పండగ సందర్భంగా ఆల్రెడీ నేను ఒక ఏదో నా స్టైల్ ఆఫ్ వేలో రాశాను. ఉన్నంతకాలం మనం ఉన్నంతకాలం ఎవరి మనసులో అయినా సరే గాయపరచకుండా దినం ప్రతిదినం ఆనందాలతో సంతోషాలను పంచడమే అసలైన ఉగాది అని చెప్పేసి రాశాను. అయితే ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకళ్ళ మనసుని గాయపరుస్తూనే ఉంటాం. ముఖ్యంగా ఫస్ట్ గాయపరిచింది అమ్మ మనసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు కూడాను అమ్మ చెప్పిన మాట అప్పుడప్పుడు కొంచెం వినకపోతే అమ్మ మనసు చాలా బాగా గాయపడేది. సో అమ్మ thank you and sorry మా. అలాగే నెక్స్ట్ గాయపరిచిన మనసు ఎవరిదైనా ఉందంటే అది నాన్నగారిదే. నాన్న సారీ అండ్ లవ్ you. అమ్మ నాన్న తర్వాత మన లైఫ్లోకి మన పక్కనే ఉండి మన ఎదుగుదలని ప్రోత్సహిస్తున్నటువంటి మన తోబుట్టువులు అక్క చెల్లి అన్న తమ్ముడు, మీ మనసుల్ని గాయపరిచుంటే క్షమించండి. అలాగే ఆ తర్వాత వచ్చేటువంటి మన లైఫ్లోకి భార్య, అదే మహిళలు అయితే భర్త కావచ్చు. సో చాలాసార్లు వాళ్ళ మనసుని గాయపరుస్తూనే ఉంటాం. ఏదన్నా అడిగింది తీసుకురాపోవటం, లేదంటే తీసుకెళ్తాను చోటికి తీసుకెళ్ళలేకపోవటం, ఇలా రకరకాలుగా చాలా చాలా ఉంటాయి. సో వాటన్నిటికి కూడా సారీ అండ్ thank you. ఇక నుంచి ఇంకా మన నైబర్స్ కావచ్చు, మన గురువులు కావచ్చు, మన ఆఫీసర్స్ కావచ్చు, మన తోటి మిత్రులు కావచ్చు, ఇక ప్రతి మనకు తెలిసిన వారిని కావచ్చు, తెలియని వారిని కావచ్చు, ఏదో రకంగా ఏదో ఒక టైంలో ఏదో ఒక ఇదితో వాళ్ళ మనసుల్ని మనం గాయపరుస్తూనే ఉంటాం, పరిచయం ఉంటాం. అందులో నో డౌట్ అబౌట్ it. ఇది మా గురువుగారు అన్నమాట. సో వారందరికీ కూడాను అంటే నేను తెలుసు తెలియకో గాయపరిచాను. ఇక నుంచి ఈ రోజు నుంచి ఉగాది రోజు నుంచి నూతన సంవత్సరం, తెలుగువారి నూతన సంవత్సరం, ఎవరి మనసును కూడాను తెలిసి గాయపరచనని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలియకుండా అంటే అది నా చేతిలో లేదు, అది యూనివర్స్ చేతిలోనే ఉంది. So once again happy Ugadi. And my style of వేలో ఉంటుంది కదా, very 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 good morning and urban morning, happy morning, healthy morning, active morning, energy morning, enjoy morning and fresh shake morning and happy Ugadi morning. So అన్ని రుచుల షడ్రుచుల సమ్మేళనమే ఉగాది. తీపి, పులుపు, ఉప్పు, కారం, పసుపు, అన్నీ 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 చేదు, వగరు ఇవన్నీ కూడాను ఉగాది పచ్చళ్ళు అలా చేసుకొని మామిడికాయ ముక్కలతో అలా అలా తింటా ఉంటుంటే ఉంటుంది నా స్వామిరంగా సూపరో సూపర్. అది ఇంటిల్లిపాది ఎక్సలెంట్. సో అన్నీ కలగలిపి ఈ చేస్తే అది ఉగాది పచ్చడి ఎట్లా అవుతుందో, ఆ సుఖం, దుఃఖం, బాధ, కోపం, క్రోధం అన్నీ దాన్ని కూడాను అన్ని షడ్రుచుల ఆ, ఆ ఉగాది పచ్చడిలో ఉన్నటువంటి భావమే మనిషి జీవితంలో కూడాను ఉంటుందనేది నా యొక్క భావన. So love you to all and thanks to. అలాగే మా ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడాను మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Me black star Jaganendra.